హ్మ్.
వీటిని యూజ్ చేసుకునే రకరకాలుగా మన వంటలు.
కానీ చాలా మందికి డాక్టర్ గారు తరచుగా జలుబు చేసే వాళ్ళకి ఈ అంటే విటమిన్ సితో కూడిన పదార్థాలు ఏవి పడని సందర్భాలు ఎక్కువ ఉంటాయి కదా!
అది ఒక మిస్నోమ్ అమ్మ. సో వాస్తవానికి మిస్నోమ్, అది మిత్ అని చెప్పుకోవాలి, అపోహ మాత్రమే ఉండింది అది.
ఓకే. హ్మ్. హ్మ్.
ఎవరికైతే జలుబు చేస్తుందో వాళ్ళకి ప్రత్యేకంగా ఈవెన్ అలోపతి డాక్టర్స్ అయినా కూడా వైటమిన్ సి ట్యాబ్లెట్స్ ఇవ్వటం అనేది చాలా తరచుగా జరుగుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మీరు గుర్తుందో లేదో కోవిడ్లో కూడా వచ్చినప్పుడు అందరికి కూడా వ్యాధి నిరోధక శక్తి పెంచడం కోసము వైటమిన్ సి అనేది, ఎందుకు కోవిడ్ అనే రిపీటెడ్గా చెప్తున్నా అంటే అది ప్రపంచం మొత్తం బాగా స్ప్రెడ్ అయినటువంటి ఒక కండిషన్.
అవును. హ్మ్.
అప్పుడు అందరూ ఎలాంటి ప్రికాషన్స్ తీసుకున్నారు అంటే వైటమిన్ సి, మిగతా ఎనర్జీ క్యాప్సూల్స్, కొంత పర్సనల్ హైజీన్ మెయింటైన్ చేయటము, ఆహారం కొంచెం షడ్రుచులతో కూడుకుని బ్యాలెన్స్డ్ డైట్ మెయింటైన్ చేసుకోవటం అనేది ప్రధానంగా పెట్టుకున్నారు, అదే యాజ్ ఎ ప్రివెంటివ్ మెజర్ కింద.
హ్మ్.
సో వైటమిన్ సి జలుబు చేసినప్పుడు తప్పకుండా తీసుకోవటం అనేది ఒక మంచి ఫుడ్ కింద చెప్పుకోవచ్చు.
ఓకే. హ్మ్. ఓ తీసుకోవాల్సిన ఆహార పదార్థాలు, తీసుకోకూడని ఆహార పదార్థాలు ఒక్కసారి క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేస్తారా?
రైట్. సో ఏ వ్యాధి అయినా రావటానికి ప్రధానంగా వ్యాధి నిరోధక శక్తి లోపం అనే చెప్పుకుంటాం.
హ్మ్.
సో వ్యాధి నిరోధక శక్తి పెంచుకోవటానికి బ్యాలెన్స్డ్ డైట్ ఉండాలి.
ఓకే.
ఆయుర్వేద ప్రకారం బ్యాలెన్స్డ్ డైట్ అంటే మనం కార్బ్స్, ప్రోటీన్స్, ఫ్యాట్స్ ఇట్లా చెప్పుకునే దానికన్నా మనం తీసుకునే ఆహారంలో షడ్రుచులు ఉండేలాగా తీసుకోవటం.
హ్మ్.
అకార్డింగ్ టు ఆయుర్వేద షడ్రుచులు మన మధుర, అమ్ల, లవణ, కటుతిక్త, కషాయ రసాలు, అది బ్యాలెన్స్డ్గా ఉన్న డైట్ కింద చెప్తాం.
ఓకే. హ్మ్.
సో అలా తీసుకోవటం వల్ల కూడా మనం తీసుకునేటువంటి ఆహారంలో అన్ని ప్రోటీన్స్, విటమిన్స్, మనకు కావాల్సినటువంటి శరీరానికి వ్యాధి నిరోధక శక్తి పెంచుకోవడానికి అవసరమైన పోషకాలన్నీ దొరుకుతాయి కాబట్టి సో బ్యాలెన్స్డ్ డైట్ కింద అదొక ఎగ్జాంపుల్.
హ్మ్.
సో ఒకవేళ సైనసైటిస్తో సఫర్ అవుతున్న వాళ్ళు అవాయిడ్ చేయాల్సినవి కూడా తెలుసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవాయిడ్ చేయాల్సిన వాటిల్లో ముందుగా చెప్పుకున్నట్లే కోల్డ్, బాగా చల్లగా ఉండేటువంటివి, కొన్ని సందర్భాల్లో ఏదైనా పదార్థం తీసుకుంటే వాళ్ళకి వెంటనే జలుబు లక్షణాలు రావటం అంటే allergic to that food particle అని చెప్పుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే కొంతమంది టొమాటో తినగానే వెంటనే జలుబు వస్తుంది అంటారు.
హ్మ్.
సో అట్లాంటి ఆహార పదార్థాలు, లేదు కొంతమందికి అంటే కార్న్, మొక్కజొన్నలు లేదా మొక్కజొన్నతో చేసినటువంటి పదార్థాలు ఏమైనా తీసుకున్నా కూడా కొంతమందికి స్కిన్ Elergy రావటము, లేదంటే జలుబు చేసినట్టు లక్షణాలు రావటము అట్లాంటివి వస్తాయి. సో అలాంటి ఫుడ్ Elergy ఉన్నవాళ్ళు ఏ పదార్థానికి ఎలర్జెటిక్గా ఉన్నారో చూసుకొని ఆ పదార్థాలని అవాయిడ్ చేయటం మంచిది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే బాడీలో హిస్టమైన్స్ అనేవి తయారవుతాయి, ఆ మళ్ళీ అది కౌంటర్ రియాక్షన్స్ కింద బాడీ అంతా ఫైట్ చేయటం అవుతుంది.
హ్మ్.
సో అందులో ఎనర్జీ లాస్ ఉంటుంది, క్రమంగా వాళ్ళు వ్యాధి నిరోధక శక్తి కోల్పోయేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఫుడ్ Elergy కనుక ఉన్నట్లయితే ఆ ఫుడ్ని అవాయిడ్ చేయటం అనేది ఉత్తమం.
ఓకే.
సో తర్వాత ఇక వ్యాధి నిరోధక శక్తి పెంచుకోవటం కోసము సైనసైటిస్తో బాధపడే వాళ్ళు ప్రత్యేకంగా ఆ పెరుగు తీసుకునే దానికన్నా మజ్జిగ తీసుకోవటం మంచిది. ఎందుకంటే మజ్జిగలో ప్రొబయోటిక్స్ ఉంటాయి, అదేవిధంగా మనకు కావాల్సినటువంటి పోషకాలు కూడా సమృద్ధిగా దొరుకుతాయి.
ఓకే. హ్మ్.
కాబట్టి సహజంగా మజ్జిగ ఏంటంటే కొంత ఉష్ణ గుణం కలిగి ఉంటుంది. పెరుగు చూస్తే మనం బాగా చల్లగా ఉంటుంది, జలుబు చేసిన వాళ్ళు పెరుగు తీసుకున్న స్నిగ్ధ గుణం ఉంటుంది, గురుగుణం ఉంటుంది.
హ్మ్.
కాబట్టి అంతేకాకుండా కాస్త చలవ చేస్తుంది అని కూడా అంటారు.
హ్మ్.
సో చలవ వల్ల మళ్ళీ జలుబు పెరిగే అవకాశం ఉందంటారు. కానీ ఆ పెరుగు అనేది లేకపోతే మజ్జిగ అనేది మనం తీసుకున్న తర్వాత అది డైజెషన్ అయిన తర్వాత దాని ప్రభావం, వీర్యం అనేది ఎట్లా ఉంటుంది అంటే ఉష్ణ వీర్యం కలిగి ఉంటుంది అనమాట.
హ్మ్.
అంటే శరీరంలో కొంత వేడి క్రియేట్ చేస్తుంది.
ఓకే. హ్మ్.
సో ఆ కారణంగా కూడా మనం మజ్జిగ అనేది తీసుకోవచ్చు.
ఓకే.
ఇంకొకటి ముఖ్యమైన
పెరుగుతో కంపేర్ చేస్తే మజ్జిగ తీసుకోవడం మంచిది.